హలో అండి, welcome back to Kairas kitchen. నేను టూ డేస్ బ్యాక్ హైదరాబాద్ వెళ్ళానండి. నైటే వచ్చాను. నైట్ వచ్చేసరికి టూ అయిపోయింది. సో వెంటనే మీకు లేట్ అవ్వకూడదని చెప్పి నేను వీడియో చేస్తున్నాను. సో ఇవాళ వీడియోలో నేను hundred count cotton and cotton kota sarees చూపిస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి కాటన్ శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి హండ్రెడ్ కౌంట్ కాటన్ అనమాట. ఫస్ట్ కలర్ వచ్చేసి పింక్ అండ్ బ్లాక్. చూడండి శారీ ఎంత బాగుందో. మనకి శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ బ్లాక్ ప్రింట్స్ అనమాట. బ్లాక్ ప్రింట్స్ లో హండ్రెడ్ కౌంట్ కాటన్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది ప్లెయిన్ బ్లాక్ పళ్ళు ఇచ్చారండి. ఇది పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లాక్ కి పింక్ కలర్ బార్డర్. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఈ బార్డర్ వచ్చేసి అమ్మాయి బొమ్మలండి. బార్డర్ చాలా బాగుంది. ఈ బార్డర్ మొత్తం ఇది అమ్మాయి బొమ్మలు అనమాట. బ్లాక్ కి pink colour border blouse. And పళ్ళు శారీ మొత్తం ఇట్లా డిజైన్ వచ్చింది కాబట్టి మనకి పళ్ళు ప్లెయిన్ గా వస్తేనే బాగుంటుంది. ఇది పళ్ళు అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ శారీ మొత్తం మనకి ఇట్లా ఉంటుంది. మంచి pink and black colour combination అండి. కాంబినేషన్ చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు అనమాట. సో మీరు మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బేబీ పింక్కి లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి. ఇది లైట్ పింక్ అనమాట, బేబీ పింక్ చాలా బాగుంది పింక్ కలర్. శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది శారీ అంతా. డిజైన్ చాలా బాగుందండి, ప్రింట్ ప్రింట్స్ చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు అనమాట. ఇదిగోండి, ఇది ఎల్లో కలర్ పళ్ళు, ఇది పళ్ళు. మనకి శారీ మొత్తం ఇట్లా ఉంటుంది. అండ్ ఎల్లో కలర్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లోకి పింక్ కలర్ బార్డర్. ఇదిగోండి, ఎల్లోకి మనకి పింక్ కలర్ బార్డర్. ఇది పళ్ళు. మనకి శారీ అంతా కూడా ఇది బేబీ పింక్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒక్క శారీ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ వచ్చేసి ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అనమాట. అదే టూ కానీ టూ కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి peach and black colour combination అండి.
ఈ కాంబినేషన్స్లో లెహరియా ఎన్ని తెప్పించినా ఉండట్లేదండి, ఇంకా ఇంకా అడుగుతున్నారు. సో నేను లెహరియా కూడా ఇంకా వస్తాయి, టూ డేస్లో స్టాక్ వస్తాయి, అవి కూడా నేను వీడియో చేస్తాను. ఇది వచ్చేసి హండ్రెడ్ కౌంట్ కాటన్ అనమాట. ఇదిగోండి, ఇది పీచ్ కలర్కి బ్లాక్ కలర్ బార్డర్. శారీ మొత్తం మనకి ఇట్లా ఈ డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. మనకి శారీ అంతా ఇట్లా డిజైన్ ఉంటుంది. ఇది పళ్ళు అన్నమాట. ఇలా ఓవరాల్ డిజైన్ ఉన్నప్పుడు పళ్ళు ఇలా కొంచెం ప్లెయిన్గా ఉంటేనే బాగుంటుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి లైట్ చెక్స్ లాగా వచ్చింది బ్లౌజ్. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి హండ్రెడ్ కౌంట్ కాటన్ అనమాట, బ్లాక్ ప్రింట్స్లో. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ రూపీస్, వెయ్యి యాభై రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, ప్లెయిన్ బ్లాక్కి పీచ్ కలర్ బార్డర్ వస్తుంది. ఇది రివర్స్లో ఉంది. ఇదిగోండి, బ్లాక్కి పీచ్ కలర్ బార్డర్ అనమాట. డిజైన్ కూడా చాలా నీట్గా ఉంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్కి బిస్కెట్ బ్రౌన్ కలర్ బార్డర్ అండి. మనకి శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. అండ్ దీనికి పళ్ళు ఇది సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. మంచి పింక్ కి biscuit brown colour border. And blouse వచ్చేసి ఇట్లా కొంచెం చెక్స్ లాగా వస్తుంది. అండ్ బ్లౌజ్ కి ఇట్లా బిస్కెట్ బ్రౌన్ కి పింక్ కలర్ బార్డర్, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, వెయ్యి యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది మనకి. మంచి మ్యాంగో డిజైన్, ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవైతే ప్రింట్ అస్సలు పోదండి. అండ్ క్లాత్ కూడా చాలా బాగుంటుంది. మన దగ్గర తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు నచ్చి. చూస్తున్నారు కదా, ఇది హండ్రెడ్ కౌంట్ అనమాట. హండ్రెడ్ కౌంట్కి మనకి సింగిల్ లైన్ ఉంటుంది. అదే వన్ ట్వంటీ కౌంట్ అయితే టూ లైన్స్ ఉంటాయి అనమాట. సో మీరు అలా చెక్ చేసుకోవచ్చు. అండ్ క్లాత్ అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నామండి. కలర్స్ కూడా అస్సలు పోవు. ఇదంతా కూడా యాసిడ్ వాష్ అయ్యి వస్తాయి అనమాట. సో కలర్ గ్యారంటీ ఇస్తాము అండ్ ప్రింట్ గ్యారంటీ ఇస్తాము. చూసారు కదా కలర్ ఎంత బాగుందో. మీకు నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది మిర్రర్స్ ఉన్నాయండి. ఈ శారీకి కాటన్లోనే హండ్రెడ్ కౌంట్ కాటన్లో దీనికి మిర్రర్స్ యాడ్ అయినాయి అనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ వచ్చింది, చిన్న ఫ్లవర్ డిజైన్.
అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది, ఇది పళ్ళు. ఈ శారీకి మిర్రర్స్ ఉన్నాయండి. సో ఇది పళ్ళు అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్కి, అదే పీచ్ కలర్కి ఇట్లా కొంచెం ఆ శారీలో ఏ బార్డర్ ఉందో ఆ బార్డర్ వచ్చింది అనమాట. చూడండి, ఇది ఈ బార్డర్ చాలా బాగుంది. లైట్ అండ్ డార్క్ షేడ్ వచ్చేసి మనకి లైట్ పీచ్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ రావడం వల్ల ఈ శారీ చాలా బాగుందండి చూడడానికి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టెన్ ఫిఫ్టీ రూపీస్, వెయ్యి యాభై రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇప్పటి వరకు చూపించినవన్నీ hundred count కాటన్ శారీస్ అండి. కాటన్స్ వస్తానే ఉంటాయి, మనం రెగ్యులర్గా కూడా అప్లోడ్ చేస్తూనే ఉంటాము కాటన్స్. అండ్ ఇప్పుడు చూపించేవి కాటన్ కోట అన్నమాట. ఇవన్నీ కాటన్ కోట. చూడండి, వైట్కి మనకి డబల్ బార్డర్ వచ్చింది. White and pink combination, pink and navy blue అనమాట. ఇంక్ బ్లూ బార్డర్ వచ్చింది. ఈ శారీ print కూడా చాలా బాగుందండి. మనకు ఓవరాల్ print వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇదిగోండి, ఈ శారీకి ఇది పళ్ళు. పళ్ళు చాలా బాగుందండి. మనకి నావీ బ్లూలో కూడా మనకి బ్లాక్ డిజైన్ వచ్చింది. ఇది కనిపిస్తుందో కనిపించట్లేదో. ఆ శారీ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మంచి నావీ బ్లూకి డబల్ కలర్ బార్డర్ అనమాట. Pink and white colour border వచ్చింది. ఇది బ్లౌజ్. మనకి బ్లౌజ్ లో కూడా హ్యాండ్స్ కి మిర్రర్స్ వస్తాయి అనమాట. శారీ అంతా కూడా అక్కడక్కడ మిర్రర్స్ ఉంటాయి. అండ్ పళ్ళులో వచ్చేసరికి కొంచెం ఎక్కువ మిర్రర్స్ యాడ్ అవుతాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కాటన్ కోటా శారీ, బ్లాక్ ప్రింట్స్ లో కాటన్ కోటా శారీ అనమాట. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్, పద్దెనిమిది వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి శారీ. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి grey and blue colour combination. గ్రేకి ఇట్లా మధ్యలో బ్లాక్ కలర్ లైన్స్ అండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, బ్లూ కూడా చాలా మంచి బ్లూ అండి. ఇదిగోండి, అది గ్రీన్ అండ్ బ్లూ మిక్స్డ్ లాగా ఉందన్నమాట. ఇది ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి. మనకి సిల్క్ మిక్స్డ్ కానీ అట్లా ఏం రాదు, ప్యూర్ కాటన్ కోటా అనమాట. ఇదిగోండి, శారీ మొత్తం కూడా మనకి గ్రే కలర్కి ఇట్లా బ్లాక్ లైన్స్ లైన్స్ లాగా వచ్చింది అనమాట. అండ్ ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి బ్లూకి ఇట్లా డబల్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఎందుకంటే శారీలో కూడా మనకి డబల్ కలర్ వచ్చింది ఇక్కడ, అంటే గ్రే అండ్ బ్లూ వచ్చింది. ఇక్కడ కూడా బ్లౌజ్కి మనకి బ్లూ కలర్కి గ్రే కలర్ బార్డర్ అనమాట. Grey and blue colour border వచ్చింది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి.
పళ్ళు అయితే చాలా బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక లక్స్ గ్రీన్కి లావెండర్ కలర్ బార్డర్ అండి. చాలా బాగుంది కలర్. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది బాతిక్ print అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి మనకి పర్పుల్ కలర్ పళ్ళు అనమాట. అదే లైట్ లావెండర్ కలర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి లావెండర్కి green colour border, Lux green colour. ఇది ఒక మంచి గ్రీన్ అండి, చాలా బాగుంది, రేర్ కలర్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. బాతిక్ print ఇది, ప్యూర్ కాటన్ కోట. చూస్తున్నారు కదా, మీకు క్లాత్ చూస్తే తెలుస్తుంది కదా నెట్ కూడా ఎంత బాగుందో. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి, పదిహేడు వందల రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ గ్రే కలర్కి బేబీ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీన్ని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి మంచి బేబీ పింక్కి గ్రే కలర్ బార్డర్ అనమాట. బ్లౌజ్ కూడా మనకి థిక్ కాటన్ వస్తుందండి, లైనింగ్ కూడా అవసరం లేదు, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి అండ్ మేము రీస్టాక్ కూడా చేపిస్తున్నాము. సో లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ever green combination yellow and green. ఇవి ఈ కాంబినేషన్లో ఎన్ని శారీస్ తెప్పించినా ఉండవండి. చూడండి మంచి ఎల్లో అండ్ బాటిల్ గ్రీన్ అనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా ఎల్లో కలర్. ఇదిగోండి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు. చూడండి పళ్ళు ఎంత బాగుందో, మంచి బాటిల్ గ్రీన్ అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది. చూసారా కలర్ ఎంత బాగుందో. దీనికి ఎల్లో కలర్ బార్డర్ అనమాట, ఎల్లో కలర్ బార్డర్ వస్తుంది అనమాట. ఈ కాటన్ కోట శారీస్ అన్నిటికీ కాటన్ బ్లౌజెస్ అండి, ఇవన్నీ ప్యూర్ కాటన్ బ్లౌజెస్ అనమాట. అండ్ మనకి శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇదిగోండి ఎల్లో.
ఇది శారీ చూసారా ఎంత బాగుందో, yellow and green colour combination. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి green and tomato tomato red colour combination అనమాట. గ్రీన్ కూడా డార్క్ గ్రీన్ కాదు, మంచి లైట్ గ్రీన్ అనమాట. మీకు కొన్ని కలర్స్ ఫోన్ బ్రైట్నెస్ బట్టి కూడా మరీ డార్క్గా కనిపిస్తాయండి. సో కలర్ అయితే కొంచెం టెన్ పర్సెంట్ లైటే అనుకోండి. అండ్ ఈ గ్రీన్ కూడా చాలా మంచి గ్రీన్. ఇదిగోండి శారీ మొత్తం కూడా మనకి ఇట్లాగా ఇలా వస్తుంది అనమాట శారీ అంతా. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు. ఇదిగోండి ఇది మంచి టమాటో రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్. ఇదిగోండి కాటన్ బ్లౌజ్ ఇది. చూసారా ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. మంచి green and tomato red colour combination అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ అండి. Light orange, pink and light orange colour border. ఇదిగోండి మనకి శారీ అంతా కూడా ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. ఆరెంజ్ కూడా బ్రైట్ ఆరెంజ్ కాదండి, మంచి లైట్ ఆరెంజ్ అనమాట. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఆరెంజ్కి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. మనకి శారీ అంతా కూడా పింక్ కలర్ అనమాట. పింక్కి ఆరెంజ్ కలర్ బార్డర్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి పింక్ అండ్ ఇది ఒక చాక్లెట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. క్రాస్ డిజైన్ వచ్చింది. ఈ శారీకి మిర్రర్స్ వస్తాయి. ఇదిగోండి శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. మంచి pink and chocolate brown colour combination. ఈ శారీకి అక్కడక్కడ మిర్రర్స్ యాడ్ అవుతాయి. అండ్ ఈ శారీ పళ్ళు వచ్చేసి ఇదిగోండి కొంచెం ఎక్కువ పింక్ అనమాట. పళ్ళు చాలా బాగుంది. ఇది పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి చాక్లెట్ బ్రౌన్కి పింక్ కలర్ బార్డర్. ఈ బార్డర్లో కూడా మనకి మిర్రర్స్ యాడ్ అవుతాయి అనమాట. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మిర్రర్స్ యాడ్ అయినాయి కాబట్టి ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి eighteen hundred rupees. So sari అయితే చాలా బాగుందండి, pink and chocolate brown colour combination.
సో మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి light pink and black colour అండి. కాటన్ కోట, ఈ కాంబినేషన్లో కాటన్ కూడా మొన్న చాలామంది అడిగారు, ఒక శారీ పెట్టాను. సో ఇది సేమ్ దాంట్లోనే కోట అనమాట, cotton kota with zari border అనమాట. ఇదిగోండి, ఇది zari border, gold zari border వస్తుంది. పింక్ పింక్ అయితే చాలా బాగుందండి, పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్. మనకి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చూసారా ఎంత బాగుందో శారీ. దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది డార్క్ బ్లాక్ కూడా కాదండి, కొంచెం గ్రే అండ్ బ్లాక్ మిక్స్డ్ లాగా ఉంది. ఇదిగోండి, ఇది పళ్ళు చూడండి, పళ్ళు అంతా కూడా మనకి ఇలా మిర్రర్స్ వస్తాయి అన్నమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి బ్లాక్కి పింక్ కలర్ బార్డర్. ఈ బార్డర్లో మనకి మిర్రర్స్ యాడ్ అవుతాయి. ఇదిగోండి రివర్స్లో ఉంది ఇట్లా, బ్లాక్కి పింక్ కలర్ బార్డర్. సో ఇది జరీ బార్డర్ ఉంది కాబట్టి అండ్ ప్లస్ మిర్రర్స్ కూడా యాడ్ అయ్యి ఉన్నాయి కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. శారీ అయితే చాలా బాగుందండి, pink and black colour combination. And ఈ print కూడా చాలా బాగుంది. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, ఇది grey and light green colour combination. ఇది గ్రే కూడా కాదండి, కొంచెం బ్లూయిష్ గ్రే లాగా ఉందన్నమాట కలర్. మనకి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అక్కడక్కడ మిర్రర్స్ వస్తాయి అన్నమాట శారీకి. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మనకి చూడండి లైట్ గ్రీన్ అనమాట, లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. గ్రీన్కి ఇదిగోండి కొంచెం గ్రే కలర్ బార్డర్ అనమాట. ఈ బార్డర్లో కూడా మనకి మిర్రర్స్ యాడ్ అవుతాయి. ఈ కాటన్ కోట శారీస్ అన్నిటికీ కాటన్ బ్లౌజెస్ అండి, ప్యూర్ కాటన్ బ్లౌజ్ అనమాట. సో ఈ శారీ ప్రైస్ జరీ బార్డర్ ఉంది ప్లస్ మిర్రర్స్ యాడ్ అయినాయి కాబట్టి ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా, అదే టూ are two కంటే ఎక్కువ ఆర్డర్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ అనమాట. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి వైన్ కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్.
మనకి శారీ అంతా కూడా ఇట్లా ఉంటుంది. ఇదిగో ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు అండి. ఈ శారీకి కూడా అక్కడక్కడ మిర్రర్స్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ ఆరెంజ్కి ఇది ఒక వైన్ కలర్ బార్డర్ అనమాట. దీనికి క్రోషియా వచ్చిందండి బ్లౌజ్కి, కింద మనకి క్రోషియా లేస్ వచ్చింది అనమాట. కలర్ కూడా చాలా మంచి రేర్ కలర్ అనమాట, చాలా బాగుంది కలర్. ఇదిగోండి. సో చూసారు కదా, మనకి శారీ మొత్తం కూడా ఇట్లా వస్తుంది. ఇది శారీ. సో ఈ శారీ అంతా కూడా మనకి అక్కడక్కడ మిర్రర్స్ వస్తాయి అనమాట. అండ్ పళ్ళులో కొంచెం ఎక్కువ మిర్రర్స్ వస్తాయి. అండ్ ఆ జరీ బార్డర్ కూడా ఉంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి, రెండు వేల రూపాయలు. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి yellow and blue colour combination, light blue and yellow colour అనమాట. మనకి శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. ఇది బాతిక్ print అండి. ఇది జరీ బార్డర్ వచ్చేసి ఇది బాతిక్ print అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఓవరాల్ బాతిక్ వస్తుంది అనమాట బ్లౌజ్, కాటన్ బ్లౌజ్. అండ్ దీని పళ్ళు వచ్చేసి ఇదిగోండి, ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు. ఈ శారీ అంతా కూడా బాతిక్ print అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి బ్లౌజ్ కూడా మొత్తం బాతిక్ వస్తుంది. ఇది బ్లౌజ్ చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జరీ బార్డర్ ఉంది కాబట్టి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్. దీనికి మిర్రర్స్ లేవండి. సో నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి, పంతొమ్మిది వందల రూపాయలు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్. ఇది కూడా ఓవరాల్ print అండి. మనకి శారీ అంతా కూడా ఇట్లా ఓవరాల్ print వస్తే కట్టుకుంటే చాలా బాగుంటాయండి. సో చూస్తున్నారు కదా, మనకి శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు వచ్చేసి ఇది పళ్ళు, ఆరెంజ్ కలర్ పళ్ళు. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి కాటన్ బ్లౌజ్ అండి. ఇది కొంచెం పీచ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అనమాట. ఈ శారీ అంతా కూడా మిర్రర్స్ ఉన్నాయి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. Zari border plus mirrors add అయినాయి కాబట్టి సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్. ఇది ఓవరాల్ print వల్ల చాలా బాగుందండి శారీ. సో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి లైట్ బిస్కెట్ బ్రౌన్కి పింక్ కలర్ బార్డర్ అనమాట.
సో చాలా శారీస్ రీస్టాక్ అడుగుతున్నారండి. కొన్ని అయితే నేను రీస్టాక్ చేయించాను. ఒకవేళ రీస్టాక్ అయితే అవుతాయి అనుకుంటే నేను వాళ్ళకి చెప్తున్నానండి. సో వాళ్ళు ఏమంటున్నారంటే రీస్టాక్ చేయించండి, మేము ముందే పేమెంట్ వేసేస్తాం అంటున్నారు. సో రీస్టాక్ చేయించగలను అనుకుంటే మటుకు నేను ముందు చెప్తున్నాను. సో చూడండి, సో కొన్ని శారీస్ అయితే నేను రీస్టాక్ చేయించగలను. చూడండి, మనకి శారీ మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. అండ్ దీని పళ్ళు వచ్చేసి దీనికి బ్లౌజ్ ఇదిగోండి, కొంచెం మనకి డిజైనర్ బ్లౌజ్ లాగా వచ్చింది అనమాట. ఇలా డాట్స్ లాగా వస్తుంది. మంచి baby pink and biscuit brown colour border అండి. ఇది బ్లౌజ్. అండ్ దీని పళ్ళు వచ్చేసి పింక్ కలర్ పళ్ళు. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. శారీ చాలా బాగుందండి, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. సో చూస్తున్నారు కదా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. జరీ బార్డర్ లేదు, సో ప్లెయిన్ కాబట్టి. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్, పదిహేడు వందల రూపాయలు. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి, ఇవాళ వీడియోలో మనం hundred count cotton and cotton kota sarees చూసారు కదా. సో మీకు నచ్చినట్టయితే అస్సలు లేట్ చేయకుండా వెంటనే ఆర్డర్ చేసుకోండి. మనకి ఇంకా రెగ్యులర్గా cotton sarees and cotton kota sarees వస్తానే ఉంటాయి. బట్ మీకు నచ్చిన కలర్ అయితే మళ్ళీ మళ్ళీ రావాలంటే కష్టం అండి. సో మీకు కలర్ నచ్చితే గనక వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ క్వాలిటీ విషయంలో అయితే మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాము. సో మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి శారీస్ అండ్ మరిన్ని మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో మీ ముందుంటాను. Thank you for watching.